నమస్తే friends, I am Ramu from Kallu Kunda YouTuber.
Friends, మరి చూసారు కదా నా వీడియో. ఒకవేళ నా వీడియో కనుక నచ్చినట్లయితే, నచ్చినా నచ్చకున్నా ఒక 10 మందికి అయితే షేర్ చేయండి అబ్బా. ఎందుకంటే వ్యూస్ అనేవి తగ్గుతున్నాయి. సో నాకు ఇంట్రెస్ట్ అనేది రావట్లేదు. మరి ఆ యూట్యూబ్ ప్రాబ్లమా, నా ఛానల్ది ప్రాబ్లమా అర్థం కావట్లేదు. సో వీడియోని అయితే షేర్ చేయండి. పని పడితే మీ వాట్సాప్ స్టేటస్ పెట్టుకోండి. ఖచ్చితంగా అయితే నచ్చుతుంది నా వీడియో. ఏంటంటే మరీ ఇంట్రెస్టింగ్ మీదే వేసిన. సో మరిన్ని మంచి ముగ్గుల కోసం నేను ప్రయత్నం చేస్తానే ఉంటా. ఇక నుంచి అన్నీ మంచి ముగ్గులే వస్తాయి. దయచేసి ఒక షేర్ చేయండి ఫ్రెండ్స్, ఒక 10 మందికి షేర్ చేయండి. ఏంటంటే నా వ్యూస్ కోసం please. Okay, thanks for watching. Thank you.